Hyderabadis all mixture viewers అందరికీ సమ్మక్క సారక్క జాతర శుభాకాంక్షలు. కొండ కోనల మధ్య సమస్త గిరిజనుల సమారాధ్య దేవతలు, కష్టాలు కడతీర్చే కలియుగ దైవాలుగా, ఆపదలో ఉన్నవారిని ఆదుకునే ఆపద్బాంధవులుగా కేవలం తెలంగాణలోనే కాక అఖిల భారతదేశంలోనే వనదేవతలుగా పూజలందుకుంటున్న ఏకైక దేవతామూర్తులు సమ్మక్క సారలక్క. దేశంలోని అతిపెద్ద గిరిజన జాతరగా ఘనతకెక్కిన మేడారం జాతర గిరిజన సాంప్రదాయ రీతుల్లో జరుగుతుంది. మన రాష్ట్రం నుండే కాకుండా పొరుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒడిస్సా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ రాష్ట్రాల నుండి కూడా లక్షలాది మంది తండోపతండాలుగా తరలివచ్చి ఈ అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు. మరి అంతటి ఘనత మహిమలు ఉన్నటువంటి ఈ అమ్మవార్లను గురించి ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. అంతేకాకుండా తెలంగాణ ప్రజలు సమ్మక్క సారలక్క జాతరలకు వెళ్లే ముందు జరిపే సాంప్రదాయాలను, పద్ధతులను గురించి కూడా తెలుసుకుందాం. సమ్మక్క సారక్క జాతర ప్రతి రెండేళ్లకు ఒకసారి జరుగుతుంది. కానీ తెలంగాణ ప్రజలు మాత్రం ప్రతి ఏడు శ్రావణ మాసంలో సమ్మక్కలకు కంపల్సరిగా పూజ చేసుకుంటారు. అప్పుడు కూడా ఇలాగే అమ్మవార్లకు రవిక ముక్కలో లేదంటే చీరలైనా పెట్టుకొని పాలకాయలు అంటే కొబ్బరికాయలు కూడా కొట్టుకొని అమ్మవారికి పూజలు చేసుకుంటారు. కొంతమంది కోళ్ళని ఇచ్చుకుంటారు, కొంతమంది నాన్ వెజ్ లేకుండా నార్మల్గా అయినా చేసుకుంటారు. శ్రావణ మాసంలో నీసు తినరు కాబట్టి. ఇక సమ్మక్క సారక్క జాతర జరిగే సంవత్సరంలో పౌర్ణమికి ముందు, సమ్మక్క జాతరకు ముందు అంటే సమ్మక్కల పున్నమని అంటారు. ఆ పున్నముకు ముందే అమ్మవారిని అందరూ ఇళ్లలో పూజ చేసుకుంటారు. కొబ్బరికాయలు కొట్టి అమ్మవారికి బెల్లాన్ని అంటే బంగారాన్ని సమర్పించుకుంటారు. మొక్కుకున్న వాళ్ళు కోళ్లను కోసుకుంటారు, అలాగే ఏటలను కూడా వేసుకుంటారు. ఆరోగ్యం బాగుండాలని, అలాగే వివాహాలు జరగాలని, సంతానం కావాలని, విద్యా ఉద్యోగాల కోసం ఎవరైతే మొక్కుకుంటారో ఆ కోరికలు తీరగానే సంతోషంతో నిలువెత్తు బంగారం ఇవ్వడానికి సిద్ధపడతారు భక్తులు. ఆ నిలువెత్తు బంగారం ఇవ్వడానికి కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది. అది ఎలాగంటే, ఎవరెత్తు అయితే బంగారం ఇవ్వాలనుకుంటున్నారో వారు తలారా స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకొని బొట్టు కూడా పెట్టుకొని ఇంట్లో పూజ జరిగాక అందరూ కలిసి సాంప్రదాయంగా ముగ్గురు కానీ ఐదుగురు కానీ ఇంకా ఎక్కువ మంది అయినా పర్వాలేదు, అందరూ కలిసి ఎక్కడైతే మనం బంగారం తీసుకువస్తామో, అదే బెల్లాన్ని కొంటామో ఆ ప్లేస్కు వచ్చి అక్కడ మనం తూచే తూకం అంటే తరాజు అంటారు కదా, ఆ తరాసుకి కాస్త పసుపు కుంకుమ రాసి దానికి కొబ్బరికాయ కొట్టి ధూపం అగరబత్తులు చూపించి ఆ తర్వాత ఎవరి ఎత్తు బంగారం అయితే ఇస్తారో ఆ వ్యక్తిని అందులో కూర్చోబెట్టి ఒకవైపు, మరోవైపు బెల్లాన్ని సరిపడా బెల్లాన్ని వాళ్ళకి ఈక్వల్గా తూస్తారు. అంతేకాకుండా కొంచెం ఎక్కువగానే ఆ త్రాసులో బెల్లాన్ని అయితే పెట్టి తర్వాత సరిపోయాక అప్పుడు ఆ కూర్చున్న వాళ్ళను ఆశీర్వదించి అందరూ ఆ తర్వాత ఆ బంగారాన్ని తమ వెంట తీసుకువెళ్ళిన డబ్బాలలో కావచ్చు, లేదంటే సంచుల్లోనైనా కావచ్చు, అలా తీసుకొని అందరూ ఇంటికి తీసుకువచ్చి మళ్ళీ అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి హారతి ఇచ్చేసి ఆ తర్వాత వచ్చిన పుణ్య స్త్రీలకు పసుపు కుంకుమలు పెడతారు. ఇక్కడ పసుపు గంధంలాగా చెంపలకు పెడతారనమాట ప్రత్యేకించి తెలంగాణలో. అలా పెట్టి వాళ్ళకి తాంబూలం అయితే తాంబూలం, ప్రసాదం అయితే ప్రసాదం, బోనం వండుకుంటే బోనం పెడతారనమాట. ఇలా ఈ తంతు జరపడం సాంప్రదాయం. కానీ ఇప్పుడు వెయిట్ మిషన్లో చూసుకొని షాప్లోకి వెళ్ళి బంగారం కొన్నామా తెచ్చామా ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకున్నామా అని చేసుకుంటున్నారు బిజీ లైఫ్లో. అలా కాకుండా ఇది సాంప్రదాయం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో చెప్తున్నాను. మా కార్తికేయ చిన్నప్పుడు ఆరోగ్యం బాగుండాలని వాడి కోసమని నేను కూడా అమ్మవారికి ఎత్తు బంగారం మొక్కుకున్నాను. కానీ ఇలా త్రాసు దొరకలేదు హైదరాబాద్లో, వెయిట్ మిషనే దొరికింది. వాడికి స్నానం చేయించి కొత్త బట్టలు వేసి అయితే అక్కడికి వెళ్ళి వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఆ వెయిట్ మిషన్కే పూజ చేసి, వాడు చిన్నోడు కాబట్టి ఆ వెయిట్ మిషన్ మీదనే కూర్చోబెట్టి ఆ పక్క తర్వాత తీసేసి బంగారం కూడా ఎత్తు బంగారం జోకిచ్చి తర్వాత మేము అమ్మవారికి ఇచ్చాము. తలనీలాలు కూడా సమర్పించుకున్నాము. ఇదంతా జాతరకు వెళ్లే ముందు మన ఇంటి వద్ద చేసుకునే తంతు. తర్వాత జాతరకు వెళ్లే ముందు అమ్మవారి నమ్మిన బంటు అంగరక్షకురాలు అయిన గట్టమ్మ తల్లిని దర్శించుకోవటం తెలంగాణ సాంప్రదాయం. శ్రీ సమ్మక్క సారలమ్మ దేవతలతో సమానంగా పూజలు అందుకుంటుంది గట్టమ్మ తల్లి. ఈ గట్టమ్మ తల్లికి నాయకపోడు వాళ్ళు పూజలు జరిపిస్తారు. ఇక్కడ కూడా అమ్మవారికి ఒడువల బియ్యం, అలాగే కోళ్లను, ఏటలను వేస్తారు, తలనీలాలు సమర్పిస్తారు. చాలా ఘనంగా పూజలు జరిపిస్తారు అమ్మవారికి. ఈ గట్టమ్మ దేవత గురించి అలాగే దేవాలయం గురించి పూర్తి వివరాలను తెలుసుకోవాలనుకునేవారు డిస్క్రిప్షన్లో లింకు పెడతాను, చూడండి. మహిమగల్ల గట్టమ్మ తల్లి ఈవిడే. ఇక్కడ కూడా సమ్మక్క సారక్క జాతర చిన్నగా జరుగుతుంది మేడారంలాగా. ఇక మేడారం జాతర వెళ్ళగానే ముందుగా భక్తులందరూ జంపన్న వాగులో స్నానం చేస్తారు. జంపన్న వాగు అని పేరెందుకు వచ్చిందో కాస్త తెలుసుకుందాం ఇప్పుడు. జంపన్న వీర శౌర్య పరాక్రమం కలిగిన వనవీరుడు. ఇతను సమ్మక్కకు స్వయంగా సుపుత్రుడు.
అంటే కొడుకు అన్నమాట. సమ్మక్క సారలమ్మతో పాటుగా సమానంగా వీరోచితంగా కాకతీయులతో గిరిజనుల కప్పం విషయంలో పోరాడి చివరికి ఒళ్ళంతా తూట్లమయంతో సంపంగి వాగులో వచ్చి వీరమరణం పొందారు. అప్పుడు ఆ సంపంగి వాగులో ఉన్న తెల్లటి నీరు జంపన్న స్వామి యొక్క రక్తంతో ఎర్రగా మారిందని, అందుకే ఇప్పటికీ కూడా ఆ నీరు ఎర్రగా ఉంటుందని ప్రజల నమ్మకం. ముందుగా భక్తులు ఈ జంపన్న స్వామి దగ్గర స్నానాలు ఆచరించి భక్తితో పూజలు చేసి అమ్మవార్ల దర్శనానికి బయలుదేరతారు. ఇక సమ్మక్క అమ్మవారి జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం. అమ్మవారి గురించి తెలుసుకోవాలంటే రెండు విధాలుగా, అంటే కోయ పురాణం ప్రకారం అలాగే చారిత్రాత్మకంగా వివరాలను తెలుసుకోవాల్సి ఉంటుంది. ముందుగా కోయ పురాణం ప్రకారం తెలుసుకుందాం. పోలవాసను పరిపాలించే గిరిజన దొర మేడరాజు. మేడరాజు దంపతులకు పిల్లలు లేరని బాధపడుతున్న సమయంలో వేటకని వెళ్ళినప్పుడు ఒక పుట్ట దగ్గర ఒక పాప కనిపించింది. ఆ పాప చుట్టూ వింతగా భయంకరంగా పులులు, సింహాలు ఆమె చుట్టూ రక్షణగా నిలవడం చూసి ఆమె దైవాంశ సంభూతురాలని భావించి ఇంటికి తీసుకొచ్చుకున్నారు. ఆ తీసుకొచ్చుకున్న పాప పేరే సమ్మక్క. కన్నీరు సైతం ఎండిన కరువులో తమకు తోడుగా నిలిచేందుకు వచ్చిన దేవతగా ఆమెను కొలుచుకునేవారు అక్కడి వారంతా. సమ్మక్క హస్తవాసి వారి నమ్మకాన్ని తరచూ రుజువు చేసేది. ఆమె చేత్తో ఆకుపసరును ఇస్తే ఎలాంటి రోగమైనా ఇట్టే నయమైపోయేదట. మేడరాజు ఆమెని అతని మేనల్లుడైన మేడారం పాలకుడు పగిడిద్దరాజుకు ఇచ్చి పెళ్లి చేశాడు. ఆ దంపతులకు సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురు సంతానం కలిగారు. సమ్మక్క భర్త అయిన పగిడిద్దరాజు కాకతీయుల సామంతునిగా ఉంటూ కరువు కాటకాల పరిస్థితుల వల్ల కప్పం కట్టలేకపోతాడు. కప్పం కట్టకపోవడం, కోయ గిరిజనులలో సార్వభౌమునికి వ్యతిరేకంగా విప్లవ భావాలు నూరిపోసి రాజ్యాధికారాన్ని ధిక్కరిస్తున్నాడు అనే కారణంతో పగిడిద్దరాజుపై ఆగ్రహం చెందిన ప్రతాపరుద్రుడు మాఘశుద్ధ పౌర్ణమి రోజున మేడారంపై దండెత్తాడు. సాంప్రదాయ ఆయుధాలు ధరించి పగిడిద్దరాజు, సమ్మక్క, సారక్క, నాగమ్మ, గట్టమ్మ, జంపన్న, గోవిందరాజులు వేర్వేరు ప్రాంతాల నుండి గెరిల్లా యుద్ధాన్ని ప్రారంభించి వీరోచితంగా పోరాటం చేస్తారు. కానీ సుశిక్షితులైన అపార కాకతీయుల సేనల దాటికి తట్టుకోలేక మేడరాజు, పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గో గట్టమ్మ, గోవిందరాజులు యుద్ధంలో మరణిస్తారు.
తీవ్ర గాయాలతో జంపన్న సంపంగి వాగులో వీరమరణం పొందుతాడు. అప్పటి నుండి సంపెంగ వాగు జంపన్న వాగుగా ప్రసిద్ధి చెందింది. ఇక సమ్మక్క యుద్ధభూమిలో కాకలు తీరిన కాకతీయుల సైన్యాన్ని ముప్పు తిప్పలు పెడుతుంది. వీరోచితంగా పోరాటం సాగించింది. గిరిజన మహిళల యుద్ధ నైపుణ్యానికి ప్రతాపరుద్రుడు ఆశ్చర్యచకితుడయ్యాడు. శత్రువులపైన విరుచుకుపడుతున్న సమ్మక్కను ఎదురుగా ఏమి చేయలేక వెనక నుండి వెన్నుపోటు పొడవగా ఒళ్ళంతా ఛిద్రమైపోయి ఆవిడ చివరికి రక్తపు దారలతో యుద్ధభూమి నుంచి నిష్క్రమించి చిలకలగుట్ట వైపు వెళ్తూ మార్గమధ్యంలోనే అదృశ్యమైంది. సమ్మక్కను వెదుక్కుంటూ వెళ్ళిన అనుచరులకు ఆమె జాడ కనిపించలేదు. కానీ ఆ ప్రాంతంలో ఒక పుట్ట దగ్గర పసుపు కుంకుమల గల భరిణ లభించింది. దానిని సమ్మక్కగా భావించి అప్పటి నుండి ప్రతి రెండేళ్లకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క జాతరను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు యావత్ భారతదేశం. తర్వాత ప్రతాపరుద్రుడు ఆరాధించే కులదైవం కాకతీమాత. ఆ మాత రూపంలో సమ్మక్క దర్శనమిచ్చి హెచ్చరిస్తుంది యుద్ధం ఆపమని. అలాగే శిరస వహించిన ప్రతాపరుద్రుడు యుద్ధాన్ని నిలువరిస్తాడు. తద్వారా ప్రజలు అందరూ సుఖశాంతులతో వర్ధిల్లుతారు. ఇదంతా గిరిజన వనదేవతలైన సమ్మక్క సారలమ్మ వల్లేనని ప్రజల యొక్క ప్రగాఢ నమ్మకం. అందుకే అప్పటి నుండి సమ్మక్క సారక్క జాతరలను అనేక భక్తి శ్రద్ధలతో ఈ అమ్మవార్లను పూజిస్తూ ఆరాధిస్తూ ఉంటారు. జై సమ్మక్క సారక్క.
లేదా?
లేదమ్మా.
అవెంత?
ఈ పది రూపాయలమ్మా ఒకటి.
ఏమేమి ఉన్నాయి అందులో?
పసుపు, కుంకుమ, గాజులు, జాకెట్లు.
సమ్మక్కకు ఒకటి, సారక్కకు ఒకటి.
అగరబత్తులే రెండు రెండు ముట్టియచ్చా?
అగరత్తులు, కొబ్బరికాయలు కాస్తారమ్మా.
బాస్కాలు ఉన్నాయా?
ఉన్నాయమ్మా.
ఏవి?
కాయలు తొత్తు ఇవ్వండి.
అవి చిలకలు అంటారు వాటిని, తొట్టెలు చిలకలు అంటారు.
ఈ తొత్తు తొత్తులు
మాకు బాస్కాలు ఉంటే చూడు
కాయలు ఇందాక.
చూడు, వేరే కొట్లో ఉన్నాయి అడిగేది నేను మీ దగ్గర కొంటున్నాం కాబట్టి. మరి
ఇచ్చారు డబ్బులు. ఇదిగో ఏ రేట్ అడగండా అంతేనా?
అంతేనమ్మా.
నువ్వు ప్యాకింగ్ పెట్టుకున్న వాళ్ళకి అడగద్దు మంచిగా.
రేటా? ఆహా, ప్యాకింగ్ ఎట్లా కవర్లు పెట్టమని చెప్పిన అంతే నేను.
కవర్లో పెట్టమంటే తీసుకోమన్నట్టు మంచిగా.
ఇవ్వమ్మా.
ఇవి బట్టలు
బాసింగాలట ఎంత అవి?
ఇవి వంద రూపాయలమ్మా.
వదిలే వదిలే వంద రూపాయలు మరి కొనకుండా మరి అట్లా చెప్పొద్దు.
సమ్మక్క సారలమ్మ తల్లులకి బాసికాలు సమర్పిస్తే వివాహం జరుగుతుందని, అలాగే తొట్టెలు కడితే సంతానం ప్రాప్తిస్తుందని, బంగారాన్ని సమర్పిస్తే ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయని, పిల్లాపాపలతో చల్లగా ఉంటారని ప్రజల యొక్క నమ్మకం.
నమ్మకమే కాదు, నిజం కూడా. మేము కూడా బాసికాలు తీసుకొని వివాహం కోసం అమ్మవార్లకు సమర్పించాము. మేము అనుకోకుండా సమ్మక్క సారక్క జాతరకైతే వచ్చాము. ప్లాన్ ఉంది, బట్ ముందే వచ్చేసాము. అందుకని ఇంటి దగ్గర నుండి ఏమీ తీసుకురాలేకపోయాము. ఇక్కడే అన్నీ కొన్నామండి. బంగారం అమ్మవారికి ముఖ్యమైనది బెల్లం అంటే బంగారం. ఆ బంగారమే అమ్మవారి స్వరూపమని భావించి ఆ బంగారానికే పసుపుతో కుంకుమతో అలంకరించి పూజలు చేసి అమ్మవారికి సమర్పించే చీర, గాజులు, వడిబియ్యం అన్నీ సెట్టులాగా అక్కడే అమ్ముతుంటే తీసేసుకొని అమ్మవారికి అయితే సమర్పించాము. అమ్మవారికి సమర్పించే బంగారాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో అపురూపంగా తల మీద పెట్టుకొని తీసుకెళ్లటం ఇక్కడ ఆనవాయితీ. అమ్మవారికి ఏమి ఎలా సమర్పించినా పర్వాలేదు, కానీ బంగారాన్ని మాత్రం ఖచ్చితంగా ఇలా తల మీద పెట్టుకొని తీసుకెళ్తూ ఉంటారు. ఇది అమ్మవారి యొక్క ఎంట్రన్స్ గేటు. మేము వెళ్ళేసరికి అర్ధరాత్రి అయిందండి. అందుకోసమని వీడియో కాస్త చీకటిగానే ఉంటుంది. అసలు ఎంత జనాలు ఉంటారో ఏంటో అనేసి భయపడుతూ వెళ్ళాము. బట్ ఏంటంటే సీతక్క, అక్కడ ఎమ్మెల్యే సీతక్క గారు వస్తున్నారనేసి అన్ని గేట్లు లాక్ చేసేసి శానిటైజేషన్ చేస్తున్నారు. చాలామంది వెనక్కి తిరిగి వెళ్ళారు. కాకపోతే మేము వెళ్ళలేక ముందుకే వెళ్ళాం, ఆప్షన్ అనేది లేక. కానీ తలుచుకుంటేనే భయమేస్తుంది. అక్కడ క్యూలు కానీ లైన్లు, బారికేడ్స్ అవన్నీ చూస్తుంటే అమ్మో ఇంతమంది ఉండేవాళ్ళ మేము మార్నింగ్ వస్తే అనేసి భయమేసింది. ఎట్ the same time మేము ఇప్పుడు వెళ్తున్నాము, దర్శనం అవుతుందా లేదా అనే ఒక భయం అయితే ఉంది. అమ్మవారిపై భారం వేసి ముందుకైతే సాగాము. ఇది అమ్మవారి మరొక గేటు, అమ్మవారికి ఎదురుగుండానే ఉంటుంది. అలాగే మేము అనుకున్నట్టుగానే గేట్ లాక్ చేసి ఉందండి. అమ్మవారికి ఎటువంటి గోపురాలు, గుళ్ళు ఉండవు, ఓపెన్ ప్లేస్లోనే ఉంటుంది. అమ్మవారికి సమర్పించే విరాళాలు ఈ డొనేషన్ కౌంటర్లో సమర్పించవచ్చును. అమ్మవారి గద్దెల చుట్టూ ప్రహరీ గోడలను చాలా అందంగా నిర్మించారు ఈ మధ్య కాలంలో. చాలామంది భక్తులు ఆ గేటు దగ్గరనే మొక్కులను సమర్పించుకొని, అలాగే కొబ్బరికాయలు కొట్టుకొని బెల్లంని, బంగారాన్ని అక్కడే సమర్పించేసి వెనక్కి వెళ్ళిపోతున్నారు. కానీ మేము అలా కాకుండా కాస్త రిక్వెస్ట్ చేసాం, కాస్త పంపించండి, అమ్మవారి దగ్గరగా కాకుండా కాస్త ముందు వరకు పంపించండి చాలు వెళ్ళిపోతాము అంటే సీసీ కెమెరాలు పెట్టారు. మేడం, మా సార్ వాళ్ళు స్పెషల్గా సీతక్క గురించి అనేసి ఇక్కడ నించొని మాతో పని చేయిస్తున్నారు, మా ఉద్యోగాలు పోతాయి అని అన్నారు. కాసేపు రిక్వెస్ట్ చేయగానే వాళ్ళు సరే కాస్త దూరంలో ఉండండి, అక్కడ నుంచే తీసుకోండి అంటే లేదు మేము యూట్యూబ్ ఛానల్ నుండి వచ్చాము, ఇవన్నీ కవర్ చేసుకోవాలి అని రిక్వెస్ట్ చేయగానే సరే మీ ఒక్కరికి ఛాన్స్ ఇస్తాను అని చెప్పేసి పంపించారు. సంతోషం, అసలు కాస్త దూరమే అనుకున్న వాళ్ళం ఇంకా దగ్గరగా అక్కడికి వెళ్ళంగానే అతను మరీ లోపలికి పంపించేశారు. మొట్టమొదటిది ఆ రోజు స్టార్టింగ్లోనే మేమే అలా మొక్కులు చెల్లించుకోవటం మాకు చాలా సంతోషం అనిపించింది. ఇంకా అసలు సంతోషాలకు హద్దు లేదనమాట. ఇంత ఓపెన్ ప్లేస్లో ఇలా మాదే తొలి పూజ, సంతోషం అనిపించింది. చాలా దగ్గర నుండి అమ్మవారిని చూడడము, ఇంత ఫ్రీగా ప్రశాంతంగా చాలాసార్లు చూసాము. బట్ ఇలాగా ఇలా కంకబద్దలతోటి పెడతారండి అమ్మవార్లని. అక్కడ ఆ కంకవనం అనేది ప్రత్యేకించి అమ్మవారి ప్రదేశంలో ఉంటాయి కంక చెట్లు. ఇక మేము అమ్మవారికి వడబియ్యం పోసుకొని అమ్మవారికి బంగారాన్ని సమర్పించి గాజులు, పసుపు, కుంకుమాన్ని సమర్పించుకున్నాము. సంతోషం అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది. ప్రదక్షిణ చేసుకున్నాము. మొత్తానికి సీతక్క పుణ్యమా అని మాకు చాలా ప్రశాంతంగా దర్శనమైంది.
అంటే నేను పర్మిషన్ తీసుకున్నా, నేను తీసుకున్నా, నేను పోయి.
భక్తుల రద్దీ ఉన్నప్పుడు మొక్కులు చెల్లించడం చాలా కష్టం. అందుకే ఇలా చూసారా, బాసికాలు అవి గేట్లకే కట్టేశారు. ఇక మేము సారలమ్మ అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాం. ఇలా గంటలు ప్రతి చోట వేలాడదీసి పెడతారండి. ప్రతి ఒక్కళ్ళు ఆ గంటలను కొడుతూ అమ్మవారికి దర్శనానికి అయితే వెళ్తారు. సమ్మక్క సారక్క తల్లి చూడండి, చాలా ప్రశాంతంగా ప్లజెంట్గా ఉందండి. చల్ల గాలి, చాలా హ్యాపీగా ఉంది అసలు. అమ్మవారి కళ్ళు, అమ్మవారిని ఇలాగే పెడతారండి. ఒక విగ్రహ రూపం అంటూ ఉండదు. ఇక్కడ కూడా మేము తీసుకొచ్చినవన్నీ అమ్మవారికి సమర్పించేసి ప్రశాంతంగా ప్రదక్షిణలు చేసి మొక్కులైతే చెల్లించుకున్నాము. మాకు దగ్గరుండి ఒక ఇద్దరు అబ్బాయిలు అయితే దర్శనం చేయించారు. వారికి ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. పైగా మేము టెన్షన్ పడుతుంటే వాళ్ళు మేడం ఫోటోలు తీసుకోండి అనేసి, వీడియోలు తీస్తాం ఇవ్వండి అనేసి తీసుకొని వాళ్ళు మాకు కోఆపరేట్ చేశారు. చాలా సంతోషం అనిపించింది. ఒకప్పుడు సమ్మక్క జాతరకు వచ్చినప్పుడు ఇదంతా బెల్లంతో నిండిపోయి ఆ టైంలో ఖచ్చితంగా వర్షం పడుతుందండి అమ్మవారి మహిమల వల్ల. ఇది ఎండాకాలమే, బట్ వర్షం పడుతుంది ఒకరోజు ఖచ్చితంగా. ఆ తడికి ఈ బెల్లం అంతా తడిసిపోయి రచ్చ రచ్చగా ఉండేది. నడవడానికి కూడా మనకు జారుతూ ఉండేది అప్పుడు. అయినా కానీ ఒక ఈగ కానీ ఒక దోమ కానీ ఉండేది కాదు. అమ్మవారి మహత్యం అది. ఇక సమ్మక్క సారక్క దర్శనం అయిందండి. సారలక్క భర్త అయిన గోవిందరాజు దర్శనానికి వెళ్తున్నామండి.
మనకు కనిపించేదే గోవిందరాజు యొక్క గద్దె. గద్దె అంటే ఇక్కడ కొంచెం భూమి కంటే ఎత్తుగా కట్టేసి ఒక అరుగులాగా కడతారు, దాన్నే గద్దె అని అంటారు. సమ్మక్క గద్దె, సారక్క గద్దె, గోవిందరాజు గద్దె, పగిడిద్దరాజు గద్దె అంటారు. ఇదేనండి. ఇక ఇక్కడ నుండి పక్కనే ఉన్న సమ్మక్క భర్త అయిన పగిడిద్దరాజు యొక్క గద్దె దగ్గరికి వెళ్దామండి. ఇక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది చూసారా? ఈ చెట్టు ఎంతో పురాతనమైనది. దీనికి చాలామంది భక్తులు తమ మొక్కులను చెల్లించుకోవడం కోసం, తీరడం కోసమని ఇక్కడ కడుతూ ఉంటారు. బాసికాలు, తొట్టెలు, ఇదిగో చూసారా, ఇది సంతానం కోసం కట్టిన తొట్టెలు ఎన్ని ఉన్నాయో చూడండి. కర్రతో చేసినవి, వెండి కూడా ఉన్నాయి దానికి. ఇది పగిడిద్దరాజు యొక్క గద్దె, సమ్మక్క భర్త. ఒక రకంగా బంగారం అని పేరు రావడానికి ఈ పగిడిద్దరాజే కారణమని అంటారు. పగిడి అనంటే బంగారం అని అర్థం. ఆయనకు గుర్తుగా బంగారాన్ని సమర్పిస్తున్నారని చెప్తూ ఉంటారు. ఇదండి రాత్రిపూట మేము దర్శించుకున్న ప్రశాంతమైన వాతావరణం. ఇక పొద్దున్నే చూద్దామండి ఎలా ఉందో. తెల్లవారిన తర్వాత ఇది సిచ్యువేషన్. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ ఇలా ఉంది. ఇంకా కాస్త లేట్ అయితే ఇంకా చాలామంది వస్తారు. బట్ ఇది ఇప్పటి వరకు మార్నింగ్ నైన్ వరకు ఉన్న సిచ్యువేషన్ ఇది. ఇంకా జాతర కంటే కొన్ని రోజులు ముందొచ్చాం కాబట్టే ఈ పరిస్థితి. ఇంకా జాతర టైంలో అయితే మనం ఊహించలేము ఎంత జనం ఉంటారనేది. విన్నారు కదండి, అమ్మవారి దగ్గర ఒక నిమిషం కూడా నించోనివ్వట్లేదు. మొక్కులు చెల్లించిన వెంటనే వెళ్ళిపోవాలని అంటున్నారు. కానీ మేము రాత్రి దర్శనం చేసుకోవటం ఎంత సంతోషం అనిపించిందో, అలా ప్రశాంతంగా జరగటం. మాకు అమ్మవారి దగ్గరవి గాజులు, వడిబియ్యం, కాస్త బంగారం అది ఇచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. ఇక దర్శనం ప్రశాంతంగా జరిగింది. ఏదో చిన్నగా షాపింగ్స్ ఆ రాత్రిపూట ఏమీ తెలియలేదు, కొన్ని తీసి పెట్టారు. ఏవో కొన్ని కొన్నాము. అందులో నేను స్పెషల్గా కొన్నదైతే నెమలి పింఛం. నాకు చాలా సంతోషం అనిపించింది. అక్కడ కోయదొరలు ఎక్కువగా ఉంటారు. అది పగటిపూట అయితే చాలామంది ఉంటారండి. అక్కడ చాలా నాటు వైద్యాలు అవి చేస్తూ ఉంటారు. వాళ్ళు జాతకాలు కూడా బాగా చెప్తారండి. చాలా బాగా నిజంగా చెప్తారు వాళ్ళు. కాకపోతే ఏది జరిగినా మన విధి ప్రకారమే జరుగుతుంది కదా. సో దేవుణ్ణి నమ్మడం తప్ప ఈ జాతకాలం మేము నమ్మము. చూడ్డానికి ఎంత బాగుంటుందో తెల్లవారి, అదంతా మిస్ అయ్యాము ఇలా రాత్రిపూట రావడం. దర్శనం అయితే ఈజీగా అయింది. కాకపోతే చాలా చాలా మంచి మంచి సన్నివేశాలన్నీ మిస్ అయ్యాము. మా చిన్నతనంలో మా నాన్నగారు మాకు సొంత జీప్ ఉండేది, అందులో తీసుకొచ్చేవారు. అప్పుడు మాకు సొంతగా కాటేజ్ కూడా ఉండేది. వాళ్ళు కోయదొరలే, వాళ్ళు ప్రతి సంవత్సరం మేము వచ్చే ప్రతి సంవత్సరం అక్కడ మా కోసమని ఎవరు వచ్చి అడిగినా ఇవ్వకుండా పెట్టేవారు.
కాకపోతే ఏంటంటే అప్పుడు చుట్టూ అసలు ఎక్కడ ఇండ్లు ఉండేవి కాదు, ఎక్కడో ఒక చోట ఉండేవి. అక్కడ మొత్తం ఎర్ర మట్టి. అసలు మనం వెళ్తుంటే ఆ వెహికల్స్లో వెళ్తుంటేనే మనం ఎర్ర మట్టితో నిండిపోయేవారం. ఆ బట్టలు కానీ ఈ తీసుకెళ్ళిన సామాన్లు కానీ ఎర్రమట్టి మయం అంతా. ఎక్కడ కూడా రోడ్లనే ఉండేవి కాదు, ఎర్రమట్టితోటే నిండిపోయి ఉండేవి అసలు. అందరూ ఆ కంకవనాల లోపలే కూర్చొని ఆ చెట్ల కిందనే వంటలు చేసుకునేవారు. అక్కడే వాష్రూమ్స్, అక్కడే అన్ని కార్యక్రమాలు అక్కడే జరిగేవి. కానీ ఎక్కడ కూడా ఈగలు దోమలు అనేవి ఉండేవి కాదు. అలాగే అంత పెద్ద అడవి అయిన ఆ టైంలో అమ్మవారు జంతువులను కట్టడి చేస్తుందంట. అందుకే ఏ జంతువు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టేది కాదు. పగలు రాత్రి కూడా అందరూ దర్శనానికి వెళ్ళేవారు. చాలా హడావిడిగా సంతోషంగా ఉండేది. మేడారం జాతర అంటే అందరూ కలిసి ఇంటి దగ్గర వాళ్ళు, చుట్టాలు అందరూ కలిసి బస్సులు సర్వీసులు తీసి మరీ వచ్చేవారు. సంతోషంగా అందరూ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునేవారు. మా నాన్న అందుకు ముందు రెడీగా ఉండేవారు. అందుకే మా నాన్న ఎవర్ గ్రీన్ హీరో. ఇలాంటి చాలా మెమొరీస్ ఇచ్చాడు మా నాన్న. సమ్మక్క జాతర అనగానే అందరికీ లింగయ్య పటేలే గుర్తొచ్చేవారు. Thank you so much నాన్న. అప్పట్లో అవే ఫ్యామిలీ ట్రిప్స్ అన్నమాట. Sweet memories. Okay అండి, e video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు మరి. బాయ్. Keep smiling.